నమస్తేనా?
నమస్తే.
సో ఇప్పుడు నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయాలని వారి వారి అభిమానులు అంతా కొట్లాడుకుంటున్నారు అనమాట.
ఉమ్.
అయితే నారా లోకేష్ గారు చెప్పేశారు, నాకు ఇటువంటి డీసీఎంల మీద ఇటు మీద నాకేం ఆశ లేదు అని చెప్పి.
ఉమ్.
అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పేశారు, నాకు సీఎం పదవి మీద ఆశ లేదు, ఇంకో పదేళ్ళైనా బాబు గారే ఉండాలని చెప్పి.
ఉమ్. ఉమ్.
సో మరి ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు గొడవలు ఎందుకు జరుగుతున్నాయి పార్టీలో?
ఇప్పుడు యాక్చువల్లీ నారా లోకేష్ గారికి ఇబ్బంది లేదు, పవన్ కళ్యాణ్ గారికి ఇబ్బంది లేదు. మధ్యలో మధ్యలో ఎవరు తన్నుకుంటారు? వాళ్ళ కార్యకర్తలు, వీళ్ళ కార్యకర్తలు, వాళ్ళ కార్యకర్తలు. ఇప్పుడు ఇద్దరు పెద్ద నాయకులు పైన ఉండే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ హ్యాపీగానే ఉన్నారు. Chandrababu Naidu గారు ఈ సమస్యను సాల్వ్ చేయాలంటే ఆయన డిసిషన్ తీసుకోవాలి. ఈ సమస్యకు సాల్వ్ చేయాలంటే ఇంక మీ వేరే వాళ్ళు ఎవరు లేరు. ఈ- ఇప్పుడు ప్రస్తుతం సీఎం చంద్రబాబు గారు కాబట్టి ఆయనని ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆయనే. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఈయన చేయాలన్నారు, ఏముంది, కావాలనుకుంటే ఆల్టర్నేట్గా ఇంకో సీ డిప్యూటీ సీఎం పెట్టేస్తాడు. స్వామి సమస్య సాల్వ్, సింపుల్. ఎందుకు న్యూసెన్స్ ఎందుకు చేసుకుంటున్నారంటే రెండు పార్టీల మధ్య సఖ్యత ఉంది. ఈ సఖ్యతను చెడగొట్టడానికి వాళ్ళ వాళ్ళు కొందరు పడిరాని వాళ్ళు అలాంటి వాళ్ళు న్యూసెన్స్ చేయడం వల్ల రెండు పార్టీలు విడిపోతాయి. రాజకీయ శూన్యత ఇప్పుడు ప్రస్తుతానికి అపోజిషన్ లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెయిన్ సమస్య అపోజిషన్ లేకపోవడం. ఆ అపోజిషన్ స్పేస్ ఎవరికి కావాలని చూస్తున్నారు? జగన్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ సీట్స్ ఎక్కువ లేవు, ఆ ప్రతిపక్ష హోదా లేదు, అసెంబ్లీలో పోతే ఇంపార్టెన్స్ ఇవ్వట్లేరు. కాబట్టి ఈ అస శూన్యతని క్రియేట్ చేసుకోవడానికి జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ క్రియేట్ చేసి అపోజిషన్లో వీళ్ళే ఉండాలని చూస్తున్నారు. మెయిన్ సమస్య అక్కడ వస్తుంది. ఇది అంతకుమించి ఇక్కడ సమస్యే లేదు.